ఉన్నాను. వారు అక్కడి నుంచి వచ్చి మన మన విద్యార్థులు ఎక్కువ మంది అక్కడ ఇబ్బంది పడుతూ ఉన్నారు. కొన్ని చోట్ల యూనివర్సిటీసు, అది బోగస్ యూనివర్సిటీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, తెలియదు, కొన్ని ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. అందువల్ల వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ చాలా ఇబ్బంది పడుతుంటారు. అందులో ఎక్కువ మంది ఈ మధ్యకాలంలో మిడిల్ క్లాసు బ్యాంకు నుంచి లోన్ తీసుకుని వచ్చే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అలాంటి వాళ్ళు చాలా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. వాళ్ళని కాపాడడానికి ఉపయోగపడేటువంటి ఒక ప్రోగ్రామ్ మీతో ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను. రెండవది, ఆల్రెడీ మీరు డిస్కస్ చేశారు పెళ్ళిళ్ళు విడాకులు. ఇప్పుడు నా దగ్గర ఒక మూడు కేసులు ఉన్నాయి విడాకుల కేసులు, అమెరికాలో ఉండేవాళ్ళు. అందువల్ల ఇట్లాంటి కేసులు కూడా పాపం అమ్మాయిలు చాలా ఇబ్బంది పడుతున్నారు. పెళ్ళిళ్ళు చేసుకొని విడాకులు చేయాలి వదిలిపెడతామంటే ఆ అమ్మాయిలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. నాకు తెలిసిన ఫ్రెండ్స్తో మాట్లాడి కొంత చేస్తాను కానీ కొంత సరిపోతాం. అందువల్ల ఆ సబ్జెక్ట్ కూడా మీరు ఇందాక డిస్కస్ చేశారు కాబట్టి కొంచెం ఎక్కువ వాటిపైన కాన్సన్ట్రేట్ చేసి ఆ కుటుంబాలని కలిపన్నా ఉంచవచ్చు, లేకపోతే విడదీసన్నా హాయిగా బతుకుని ఏర్పాటు చేసుకోవచ్చు. ఆ సహాయం చేయడానికి మేము అంత కర్తవ్యం చేస్తే బాగుంటుంది. మూడవది, మీరు చేస్తున్నటువంటి సంపాదనలో ముఖ్యంగా స్కూల్సు, ఎలిమెంటరీ స్కూల్సు చాలా అధ్వానంగా ఉన్నాయి. మంత్రులు వెళ్ళిపోయారు, ఉంటే బాగుండేది. పెట్టాల్సిన ఖర్చు దాని పెట్టడం లేదు. కాబట్టి వాళ్ళకు బుద్ధి వచ్చే పద్ధతులు మీరైనా సరే ప్రతి స్కూల్స్, ఎలిమెంటరీ స్కూల్స్లో టాయిలెట్స్, నీట్నెస్ చాలా ఇబ్బంది పడుతున్నారు. వాటికి విరివిగా సహాయం చేస్తే బాగుంటుంది. శానిటేషన్ చాలా ఇంపార్టెంట్. వీటిపైన కొంచెం జాగ్రత్త తీసుకోమని చెప్పి కోరుతా ఉన్నాం. తర్వాత నేను కూడా మొన్న అనుకోకుండా మా అమ్మాయి దగ్గరికి వచ్చినప్పుడు ఆ తానాలో ఒకరోజు పార్టిసిపేట్ చేశాను. తానా కోసం రాలేదు కానీ నేను మా అమ్మాయి ఇన్విటేషన్ పోయాను. అనుకోకుండా అదే టైంలో అది కలిసి వచ్చింది. అక్కడ పోయినా కనిపించింది భారతదేశంలో రాజకీయాల పార్టీ అటు చీలిపోతున్నాయో మీరు కూడా అటు చీలిపోతారు అక్కడ. అందువల్ల అట్లనే చీలిపోవాలి, ఇక్కడి నుంచి వెళ్ళి అందరూ ఒకటిగా ఉంటే మంచిది నా కోరిక. అందరూ కలిసి ఒకటిగా ఉండి చేస్తే సంతోషపడతాం మేము. భారతదేశంలో రాజకీయాలు కొట్లాడుకుంటున్నాం, చీలిపోతున్నాం, అది గొడవ దాన్ని వదిలిపెట్టండి. అది అమెరికాకి వచ్చేకాడికి అందరూ ఒకటిగా ఉంటే మరింత సంతోషపడతాం. ఆ హెల్ప్ ఇంకా ఎక్కువ ఉపయోగపడుతుంది. ఏమైనా కానీ మనకు మన సంస్కృతి పోయింది అంటున్నారు, ఇంకా ఇంకా అన్యాయం రాబోతుంది. ఎందుకంటే మన సంస్కృతి ఎట్లా కాపాడుతాం? ఎఫ్డీఏలు వచ్చి పడిన తర్వాత వాళ్ళ సంస్కృతి పెబ్బలు వస్తాయి, కేఎఫ్సీలు వస్తాయి, దాని సంస్కృతి మారిపోతుంది. అందువల్ల అట్లాంటివి ఏదైనా గవర్నమెంట్ పాలసీలో కొన్ని ప్రివెంట్ చేస్తే మన కల్చర్ మిగులుతుంది, లేకుండా పోతే పబ్బులు కల్చర్ అయిపోతుంది. ఇదంతా ఎకనామిక్ యాక్టివిటీ మీద ఆధారపడి ఉంటుంది. అందువల్ల ఆర్థిక మార్పులు వచ్చే కొంది ఇట్లాంటి తరుముకుంటూ వస్తూనే ఉంటాయి. దాన్ని జా జాగ్రత్త చేసుకోవాల్సి పొలిటికల్ స్టెబిలిటీ అవసరం. ఇప్పుడు వాళ్ళు ఉంటే ఇంకొంచెం గట్టిగా చెప్పుండేవాళ్ళు, లేరు కాబట్టి నేను చెప్పలేను. ఇట్లాంటి యాక్టివిటీస్ కొంచెం ఆపితే తప్ప మన కల్చర్ కాపాడడం సాధ్యం కాదు. వీటిపైన సరే మేము మేము తంటాలు పడుకుంటాం. మేము వైపు నుంచి మాత్రం ఈ ఆంధ్ర రాష్ట్రం నుంచి మీరు అక్కడికి వెళ్ళి మీరు పనులు చేసుకుంటూ మన మాతృ సంస్థని, మాతృభూమిని మర్చిపోకుండా తగిన సేవ చేస్తున్నందుకు రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మీకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా సెలవు తీసుకుంటాను.